Bollywood actress Deepika Padukone present Allu Arjun హీరోగా అట్లీ డైరెక్షన్లో వస్తున్న మూవీ షూటింగ్లో బిజీగా ఉంది. అయితే రీసెంట్గా ఆమె వరుసగా రెండు పెద్ద తెలుగు సినిమాల నుంచి తప్పుకోవడంతో పెద్ద చర్చ మొదలైంది. ప్రభాస్ హీరోగా వస్తున్న కల్కి 2898 AD sequel spirit ఈ నిర్ణయంపై సోషల్ మీడియాలో వచ్చిన నెగెటివ్ కామెంట్స్కి స్పందిస్తూ దీపిక లేటెస్ట్గా హార్పర్స్ బజార్ ఇంటర్వ్యూలో కొన్ని రీజన్స్ ఉన్నాయన్నారు. ఆమె మాట్లాడుతూ ఈ మూవీస్ నుంచి తప్పుకోవడం రెమ్యునరేషన్, షెడ్యూలా లేక సినిమా బడ్జెట్ కారణం కాదని క్లియర్ చేసింది. ఇప్పుడు నాకు 100 కోట్లు, 500 నుంచి 600 కోట్ల మూవీ అనేది ఏమాత్రం ముఖ్యం కాదు. ఏ పనిని ఎందుకు చేయాలి అనేదే నాకు ఇప్పుడు ఎక్కువ ముఖ్యము. పెద్ద సినిమాలు ఎంత కష్టమో కూడా ఆమె వివరించింది. చాలామంది ఎక్కువ డబ్బు ఇస్తే చాలు అనుకుంటారు. కానీ అంతేకాదు, మంచి పని వాతావరణం కూడా అవసరము. రోజుకి 8 గంటల పాటు పని చేయడం సరిపోతుంది. ఆరోగ్యంగా ఉన్నప్పుడే మంచి అవుట్‌పుట్ ఇవ్వగలమని ఆమె చెప్పింది. దీంతో ఆమె ఈ రెండు బిగ్ ప్రాజెక్టుల నుంచి తప్పుకున్న కారణం దీపిక తన హెల్త్, పర్సనాలిటీ, క్వాలిటీ అవుట్‌పుట్‌ని ప్రాముఖ్యంగా చూసుకుంటుంది. పెద్ద సినిమాలు, హై బడ్జెట్ ఇప్పుడు ఆమె నిర్ణయాలను ప్రభావితం చేయడం లేదన్నమాట. ఇక స్పిరిట్ మూవీలో దీపిక స్థానంలో తృప్తి డిమ్రీని సెలెక్ట్ చేశారు. అయితే కల్కి 2898 AD సీక్వెల్లో ఆమె స్థానంలో ఎవరు నటిస్తారో ఇంకా అనౌన్స్ చేయలేదు.